Welcome to Journalist T V. కేంద్రంలో ప్రధాని మోదీ బహుళజాతి కంపెనీలకు అనుకూలంగా వ్యవహరిస్తున్న తీరును వ్యతిరేకిస్తూ కార్పొరేట్స్ క్విట్ ఇండియా అంటూ సంయుక్త Kisan Morcha, Joint Platform of Trade Union ఆధ్వర్యంలో పాల్వంచ అంబేద్కర్ సెంటర్లో ధర్నా నిర్వహించారు. అనంతరం ప్రధాని నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో దేశాన్ని పాలిస్తున్న నరేంద్ర మోడీ అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా వామపక్ష, ప్రతిపక్ష పార్టీల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రైతులకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని, తీసుకువచ్చిన ప్రజా వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే విధంగా సుంకాలను అధికంగా విధిస్తున్నప్పటికీ నరేంద్ర మోడీ స్పందించకుండా ఆయన అడుగులకు మడుగులు వత్తుతున్నారని విమర్శించారు. మోడీ, ట్రంప్ విధానాలు మారకపోతే ప్రజలను సమీకరించి తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు.
ఇవాళ ఎనభై ఐదు సంవత్సరాల నాడు జరిగిన క్విట్ ఇండియా ఉద్యమాన్ని పురస్కరించుకొని ఆవేళ బ్రిటిష్ ప్రభుత్వాన్ని, బ్రిటిష్ పాలకుల్ని వెళ్ళిపోమని చెప్పి భారత్ మొత్తం ఏకమై క్విట్ ఇండియా ఉద్యమాన్ని నిర్వహించింది. ఆ ఉద్యమ నేపథ్యంలో ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత క్విట్ భారత్, క్విట్ లేబర్, క్విట్లు ఎంప్లాయీస్ అనే పద్ధతిలో ఇవాళ కార్పొరేట్ ఊడిగం చేసే దౌర్భాగ్యమైన స్థితికి దిగజారిపోయాడు. ఈ కార్పొరేట్ ఊడికానికి వ్యతిరేకంగా క్విట్ కార్పొరేట్ అనే పేరు మీద వామపక్షాల ఆధ్వర్యంలో ఇవాళ క్విట్ కార్పొరేట్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఒకవైపు నరేంద్ర మోడీ ప్రజల మీద అనేక భారాలు వేస్తా ఉన్నాడు. జిఎస్టీ పేరు మీద, ఇదే అనేక ట్యాక్సుల పేరు మీద, డీజిల్ పెట్రోల్ మీద, గ్యాస్ మీద సెస్సుల పేరు మీద విపరీతమైన వసూలు చేస్తా ఉండు, విపరీతమైన ప్రజల జేబులు గుల్ల చేస్తా ఉండు. ఇంకొక వైపున కార్పొరేట్కి లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తా ఉండు, లక్షల కోట్ల రూపాయల అప్పులు రద్దు చేస్తా ఉండు. ఇంకొక వైపున కార్పొరేట్ కంపెనీలని మొత్తం ప్రభుత్వ రంగంలో ఉన్న బిఎస్ఎన్ఎల్, అదేవిధంగా వైజాగ్ స్టీలు, ఇంకా బిహెచ్ఎల్ లాంటి కార్పొ ప్రభుత్వ రంగ సంస్థల మొత్తాన్ని కార్పొరేట్ల కట్టబట్టి దుర్మార్గమైన కుట్ర తెగబడతా ఉండు. ఇంకొక వైపున డిఫెన్స్ రంగంలో కూడా ప్రైవేట్ వ్యక్తుల్ని కార్పొరేట్ కంపెనీలు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాడు. డిఫెన్స్ లోకి కార్పొరేటీకరణ, ప్రైవేట్ సంస్థలను తీసుకురావడం అంటే ఈ దేశ సార్వభౌమత్వాన్ని, ఈ దేశ రక్షణని ఇతర దేశాలకి అమ్ముకోవటం అనేది మనం చేస్తా ఉన్నాం. ఇవాళ రాఫెల్ కుంభకోణం కానివ్వండి, బొగ్గు కుంభకోణం కానివ్వండి, ఫైవ్ జీ సెక్టర్ కుంభకోణం కానివ్వండి, ఇట్లాంటి అనేక కుంభకోణాలు లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ల కట్టబట్టే దుర్మార్గమైన కుట్రలు చేస్తా ఉన్నారు. దీనికి తోడు ఇవాళ కమ్యూనల్ పోలరైజేషన్ చేసి హిందూ ముస్లింల మధ్య, ముస్లిమ్స్ క్రైస్తవుల మధ్య కమ్యూనల్ పోలరైజేషన్, కమ్యూనల్ రైవాలిటీ తీసుకొచ్చి ప్రజలను విభజించే దుర్మార్గమైన కుట్రలు తెగబడతా ఉన్నాడు. ఈ కుట్రలకు వ్యతిరేకంగానే ఇవాళ వామపక్షాలు ఐక్య పోరాటం చేస్తా ఉన్నాయి. దీంతో పాటు ఇవాళ నరేంద్ర మోడీ ట్రంప్ బాయి బాయి అనుకుంటూ ఆప్కి బార్ ట్రంప్ అని నరేంద్ర మోడీ, అభిబాయ్ నరేంద్ర మోడీ అని ట్రంప్ ఒకళ్ళకొకళ్ళు కౌగిలించుకున్న వాళ్ళు ఈ కౌగిళ్ళు పోయి ఇవాళ నరేంద్ర మోడీ ట్రంప్ చేసే భారాలు ఏవైతే ఉన్నాయో, దిగుమతి సుంకాలు, టారిఫ్లు ఏవైతే ఉన్నాయో విపరీతంగా పెంచడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ పెంచిన టారిఫ్ల మీద ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఒకవైపున రష్యా ఆయిల్ మన రూపాయల్లో డాలర్లతో సంబంధం లేకుండా మన రూపాయల్లో ఆయిల్ ఇవ్వడానికి సిద్ధపడి అతి తక్కువ రేటుకి ఇస్తా ఉంటే ఆ ఆయిల్ కూడా తీసుకోవద్దు, నువ్వు రష్యా నుంచి ఆయిల్ తీసుకొస్తే ఇప్పుడున్న పాతిక శాతాన్ని యాభై శాతాన్ని పెంచాలని చెప్పి బెదిరిస్తా ఉంటే కనీసం నరేంద్ర మోడీ నోరు మెదపట్లేదు. ఇవాళ కార్పొరేట్ మీడియా కానివ్వండి, అనేక సంస్థల్ని మేనేజ్ చేసి బెదిరించి వాళ్ళకు అనుకూలమైన వార్తలు రాపించడం కోసం ఇవాళ ప్రయత్నం చేస్తా ఉన్నారు. సోషల్ మీడియాలో అబద్ధాలను ప్రచారం చేస్తా ఉన్నారు. వీటన్నిటిని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఇవాళ కార్పొరేటీకరణ జరిగిన తర్వాత, కార్పొరేట్ అయిన తర్వాత ఇవాళ ఆ కార్పొరేట్లకు అనుగుణంగా నాలుగు లేబర్ చట్టాలను తీసుకొచ్చి వేతనాలు తగ్గించే కుట్రలు చేస్తా ఉన్నారు, వాళ్ళ పని గంటలు పెంచే కుట్రలు చేస్తా ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలని, వాళ్ళ వేతన నిర్ధారణ కానివ్వండి, వాళ్ళ వేతనాల కోసం చేసే పోరాటాలని ఆ క్రూరంగా అణిచివేసే చట్టాలు తీసుకొచ్చారు. యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా చేస్తా ఉన్నారు. వీటన్నిటికి వ్యతిరేకంగానే వామపక్షాలు పోరాడుతా ఉన్నాయి, వామపక్ష కార్మిక సంఘాలు పోరాడుతా ఉన్నాయి, వామపక్ష ప్రజా సంఘాలు పోరాడుతా ఉన్నాయి. ఖచ్చితంగా వీటన్నిటిని వెనక్కి తీసుకునేంత వరకు, అదేవిధంగా ఓటు ట్యాంపరింగ్, ఈవీఎం ట్యాంపరింగ్ మీద కూడా సమగ్రమైన విచారణ చేపించి దీని మీద నేరస్తుల్ని, ఈసీని కూడా దోషులుగా నిలబెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.